కర్నూలు నగరానికి చెందినటువంటి ఖాదర్ బాషా ప్రతిరోజు కూడా ఆటో నడుపుతూ జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. అయితే ప్రతిరోజు నిత్యం కూడా తన ఆటోలో గర్భిణీ స్త్రీలు కావచ్చు, అలాగే వయోవృద్ధులు కావచ్చు, వారందరికీ కూడా ఉచితంగానే ఆటో సర్వీస్ అయితే ఇస్తూ ఉన్నాడు. కానీ పూర్తిగా వారంలో ఒకరోజు ప్రతి శుక్రవారం రోజు తన ఆటోలో ప్రయాణించేవారు ఏ వయసు వారికైనా సరే సింగిల్ రూపీ కూడా ఇప్పించుకోకుండా ఈ వారికి ఆటోలో ఎక్కించుకొని వారికి సర్వీస్ చేస్తూ ఉన్నాడు. అసలు ఎందుకు ఇప్పుడున్న రేట్ కాలంలో ఒక పక్క డీజిల్ రేట్లు చూస్తే విపరీతంగా ఉన్నాయి, ఈ ఉచిత సర్వీస్ ఎందుకు చేస్తున్నాడు, ఎప్పటి నుంచి చేస్తున్నాడు అన్న విషయాలు అడి ఒక్కసారి మనతో పాటు ఈ ఆటో నడిపేటువంటి ఖాదర్ బాషా ఉన్నాడు, ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అంటే మీరు ఇప్పుడు చూసుకున్నట్లయితే డీజిల్ రేట్లు లీటర్ వంద రూపాయల దాకా ఉంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు శుక్రవారం రోజు ఫ్రీగా నడపాలంటే దాదాపు డీజిల్ ఖర్చే చాలా అవుతుంది. ఎందుకు ఈ సర్వీస్ ఇట్లా ఉచితంగా సేవ చేస్తున్నారు?
నేను నా పేరు ఖాదర్ బాషా. నేను కర్నూలులో ప్రకాశంలో నివసిస్తున్నాను. నేను డాక్టర్ కేఎం ఇస్మాయిల్ గారు, కేఎం హాస్పిటల్ ఎండి, ఆయన ఈ లోకం లేరు. ఆయన చేసే సేవలు నా మనసుకి ఎంతో ఆనందాన్ని కలిగించింది. ఆయన స్ఫూర్తితో నేను కూడా ముందుకు సాగాలని, ప్రతి శుక్రవారము ఏదో ఒక సేవ చేయాలనే ఉద్దేశంతోనే ఈ సేవ నేను ఎంచుకున్నాను. నాకు వృత్తి విద్య ఏం లేదు, ఆటో ఉంది కాబట్టి ఆటో వృత్తి విద్యగా నేను ప్రజలకు ఏదో ఒక సేవ చేస్తే నాకు ఆత్మ నాకు కూడా సంతోషం ఉంటుందని నేను ప్రతిరోజు శుక్రవారం కానీ ఎవ్రీడే వయోవృద్ధులకు, గర్భిణీ స్త్రీలకు మరియు వికలాంగులకు ప్రతిరోజు వాళ్ళకి వారి వారి గమ్యస్థానానికి చేరుతున్నాను.
అంటే డాక్టర్ ఇస్మాయిల్ గారి, హుస్సేన్ గారి ఆశీస్సులతో వారిని ఆదర్శంగా తీసుకొని ఫ్రీగా, అంటే ఇస్మాయిల్ గారు ఎవరు కానీ
Doctor Ismail sir K M hospital M D. ఈయన ఈయన పేద ప్రజలకు ఎంతోమందికి ఉచిత సేవ కానీ, వారి అడ్మిట్ అయితే అడ్మిట్ అడ్మిషన్ ఫీజు కానీ ఏం లేకుండా ఉచిత మందులు కానీ ఇచ్చేవాళ్ళు. నేను మా అమ్మగారిని మా నాన్నగారిని అదే హాస్పిటల్లో అడ్మిట్ చేశాను. చేసినప్పుడు నేను చూసేవాడిని ఆయన చేసే సేవలు. ప్రతి ఒక్కరికి ఇంత పెద్ద డాక్టర్ ఉండి ఈ సమాజంలో ఇంత మంచి సేవ చేస్తున్న ఈయన అని నేను ఆయన స్ఫూర్తితో నేను కూడా ఏదో చేయాలా అనే ఉద్దేశంతో ముందు సాగుతున్నాను.
అంటే డాక్టర్ ఇస్మాయిల్ గారిని ఆదర్శంగా తీసుకొని ఫ్రీగా ఇస్తున్నారు. అంటే ఆ హాస్పిటల్ అంటే పేదవాళ్ళకు ఫ్రీగా చేసినప్పటికీ కొంతమంది కార్పొరేటర్లకి వాళ్ళ అంటే పెద్ద డాక్టర్స్ కాబట్టి మీరు చూస్తేనేమో ఉదయం లేచినప్పటి నుంచి కూడా సాయంత్రం వరకు ఆటో నడిపితేనే జీవనం కొనసాగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో నిజంగా మీరు ఫ్రీగా ఎందుకు చేయాలనుకున్నారు?
ఈ ఉద్దేశం ఎందుకు కలిగిందంటే, డాక్టర్ గారు చెప్పాను కదండి ఇందాక, మా అమ్మగారిని మా నాన్నగారిని ఫ్రీ ట్రీట్మెంట్ చేశారు ఆయన. కాకపోతే ఇప్పుడు ఆయన ఈ లోకం లేరు. నేను ప్రతి శుక్రవారం పెట్టడం కారణం అంటే ఒక దైవ కార్యక్రమంగా భావిస్తున్న దీన్ని. అంటే ఎవరి నోట ఏ పుణ్యం వస్తుందో అంటే వాళ్ళు ప్రార్థన చేస్తారు. ఆ ప్రార్థన ఈ లోకంలో లేని డాక్టర్ ఇస్మాయిల్ సార్ గారికి చెందాలని నేను మనస్ఫూర్తిగా ఈ ఆటోను తోలుతున్నాను.
అంటే ఇప్పుడు చూస్తున్నట్లున్నారు మీరు రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడితే ఎంత వస్తుంది మీకు?
కష్టపడితే ఇది చెప్పానండి ఇంతకుముందు కూడా, ఇప్పుడు చెప్తున్నాను, ఇది దానికి టార్గెట్ లేదండి. ఒక ఐదు వందలు కానీ ఆరు వందలు కానీ సంపాదించవచ్చు రోజుకి. దాంట్లో నేను రోజు నిత్యం ప్రతిరోజు పది రూపాయలు ఇరవై రూపాయలు పక్కన పెట్టుకొని వారం రోజు డీజిల్కి నేను వాడుకుంటున్నాను అండి ఈ డబ్బుల్ని.
అంటే మరి రోజు ఐదు వందలు అంటున్నారు, శుక్రవారం రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు అంటే కూడా మీరు ఫ్రీగా తిప్పేటప్పుడు ఆ డీజిల్ ఖర్చు అవుతుంది. ఆ డీజిల్ ఖర్చు ఎట్లా ఆ రోజు ఎలా మరి? మీరేమో రోజు పొద్దు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆటో తోలితేనే కుటుంబం గడుస్తుంది అంటారు. ఆ ఒక్కరోజు మీకు ఇబ్బందులు తలెత్తలేవా?
లేదండి, దేవుని వల్ల హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ప్రజల్లో కూడా ప్రోత్సాహం చాలా ఉంది. ఇప్పుడు నేను రెండు సంవత్సరాల నుంచి ఆటో నడుపుతున్నాను. ప్రజల్లో కూడా ఒక అవగాహన వచ్చింది, అంటే ఈ మంచి పని చేస్తున్నాడు కదా తను అని ప్రతి ఒక్కరూ నన్ను పొగుడుతున్నారు, దేవుని వల్ల దువా చేస్తున్నారు, ప్రార్థిస్తున్నారు. నేను వచ్చే డబ్బుల్లో ఖచ్చితంగా పది రూపాయలు పక్కన పెట్టుకోవడం జరుగుతుంది. ఆ పది ఇరవై పెట్టుకొని శుక్రవారం యూజ్ చేసుకుంటున్నాను. ఇది కేవలం నేను ఒక పుణ్యం సంపాదించుకోవడానికి, పుణ్యాన్ని ప్రసాదించడానికి, మన డాక్టర్ ఇస్మాయిల్ సార్ గారికి పుణ్యం అందాలని చెప్పి చేస్తున్నాను సార్ కార్యక్రమం.
అంటే మీరు గర్భిణీ స్త్రీలు వయోవృద్ధులకి ఫ్రీగా సర్వీస్ చేస్తా అంటున్నారు. అంటే ఎవరైనా సరే మీకు ప్రత్యేకంగా కాల్ చేస్తే వెళ్తారా, లేకపోతే మామూలుగా ఎవరైనా సరే రోడ్ మీద వెళ్ళేటప్పుడు వాళ్ళని తీసుకెళ్తారా?
లేదండి, ఇప్పుడు నేను రోడ్డు మీద పోతున్నప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు గర్భిణీలు అయితే వాళ్ళకి ఇబ్బంది ఉంటే ఫోన్ చేస్తే ఖచ్చితంగా పోతాను. ఇంకా రోడ్డు మీద పోయేటప్పుడు ఎవరిని ఎక్కని ఎవరిని దిగని ఎక్కడిని దిగని నా దాని ప్రకారం నేను తెలుసుకుపోతానండి.
అంటే మిగతా రోజుల్లో అంటే మీరు శుక్రవారం రోజు అయితే కంప్లీట్గా ఒక రూపాయి కూడా తీసుకోకుండా సర్వీస్ చేస్తున్నారు. మిగతా రోజుల్లో ఒకవేళ అంటే ఈ గర్భిణీ స్త్రీలు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ పడినప్పుడు అర్ధరాత్రి పూట్ల ఆట అటువంటి టైంలోనే ఈ ఆటోలు ఉపయోగపడతాయి. ఎందుకంటే పబ్లిక్ అంతా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది కాబట్టి ఇబ్బంది. అర్ధరాత్రి పూట్ల మీకు ఎవరైనా కాల్ చేస్తే రెస్పాండ్ అవుతారు?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఎవరు కానీ ప్రాణం కానీ ఒక ఇబ్బంది చికిత్స అంటే ఎంతో ఎవరికైనా ముఖ్యము. అటువంటి టైంలో ఎవరన్నా ఫోన్ చేస్తే ఖచ్చితంగా పోతానండి. నా ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. ఇంతకుముందు కూడా నేను ఒక మీడియా ద్వారా చెప్పాను, దయచేసి ఎవరు కానీ ఆషామాషిగా చేయొద్దండి. ఏమైనా ఇబ్బంది ఉంటే ఖచ్చితంగా ఫోన్ చేయండి, పది నిమిషాల్లో మీ దగ్గర ఉంటాను. మీ హాస్పిటల్ ఏ హాస్పిటల్ పోవాలో ఆ హాస్పిటల్ తీసుకుపోయి నేను చేస్తాను.
ఈ ఉచిత ఆటో సర్వీస్ ఇప్పటికైతే చేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో అంటే ఇప్పటికి డీజిల్ రేట్ ఇప్పుడే ఎక్కువ ఉంది, ఒకవేళ రేట్లు పెరిగితే కూడా ఈ ఫ్రీ సర్వీస్ కొనసాగించే అవకాశాలు ఉన్నాయండి?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఒకసారి నిర్ణయం తీసుకున్నాను మనస్ఫూర్తిగా, ఆ దేవుడు నడిపిస్తాడని ఆశాభావం నాలో ఉంది. ఖచ్చితంగా నేను ఈ ఆటో ఉన్నంత కాలం, నేను నడిపేంత కాలం ఫ్రీనే చేస్తాను ప్రతి శుక్రవారము. మళ్ళీ గర్భిణీ స్త్రీలకు, వయోవృద్ధులకు, వికలాంగులకు కూడా నేను ఫ్రీగానే తోలుతాను. నేను నా శ్వాస కడ శ్వాస ఆగేంత వరకు నేను ఆటో నడుపుతూనే ఉంటానండి. అంతవరకు నేను పేద ప్రజలకు కానీ అన్ని కుల మస్త్ కుల కుల మత విభేదాలు లేకుండా ప్రతి ఒక్కరు నేను నా ఆటోలో నేను ఉన్నంత వరకు, నా కాలం శ్వాస ఉన్నంత వరకు నేను ఆటో నడుపుతానండి.
చూశారు కదండి, ఇది అంటే ప్రతిరోజు కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడితే అంటే మాకు ఐదు వందల రూపాయలు వస్తూ ఉంది. అయినప్పటికీ కూడా శుక్రవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు డీజిల్కి అయ్యే ఖర్చును మొత్తాన్ని కూడా ప్రతిరోజు వచ్చిన డబ్బులలో పది ఇరవై రూపాయలు తీసిపెట్టి శుక్రవారానికి ఉచితంగా ప్రజలకు సేవ చేయాలని ఆ రోజు ఆ పది ఇరవై రూపాయలతో ఉన్న డబ్బులతో ఆ రోజు డీజిల్ పోసుకొని ఈ సేవలు చేస్తూ ఉన్నాను. నా శ్వాస ఆగిపోయే వరకు కూడా ఈ పేద ప్రజల కోసం ప్రతి శుక్రవారం ఉచితంగా ఆటో సర్వీస్ నడుపుతానని చెప్పేసి కర్నూలు నగరానికి చెందినటువంటి ఆటో డ్రైవర్ ఖాదర్ బాషా తెలుపుతున్న పరిస్థితి. కెమెరామెన్ లోకేష్తో రామాంజనేయులు, iDream news, Kurnool నుంచి.